ధాన్యలక్ష్మి అయితే రాజుని కళ్యాణి ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని నానా విధాలుగా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ ప్రశ్నకి సమాధానం నేను చెప్తాను అని చెప్పి కనకం అయితే లోపలికి వస్తూ ఉంటుంది. ఇక రా కనకం కూర్చో అని అపర్ణ అనేసరికి మీ ఆరోగ్యం బాగుందా వదిన గారు? ఇక్కడ కొందరికి సమాధానం చెప్పాలి, వాళ్ళకి సమాధానం చెప్తే గానీ నేను కూర్చోను మీ ఇంట్లో అనేది అంటూ ఉంటుంది. ఇక దుగ్గిరాల కుటుంబంలో నా కూతురు గురించి ఎలా దుమ్మేస్తున్నారో నాకు తెలుసు. అలాంటిది నా కూతురు పెళ్లి శుభలేఖ ఇవ్వడానికి వచ్చాను. మొట్టమొదటిగా మీకు ఈ శుభలేఖ ఇవ్వాల్సిన కర్మ నాకు పట్టింది అని చెప్పి ధాన్యలక్ష్మితో అయితే తిడుతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఏంటి ధాన్యలక్ష్మి అయితే రాజ్ కళ్యాణ్ మీ ఇంటికి రాలేదనే అంటున్నావా అని అంటూ ఉంటుంది. ఆ మాట నన్ను కాదు అక్కడ అడగండి, నేను ధాన్యలక్ష్మితో మాట్లాడుతున్నాను, ఇంకెవరితో నేను మాట్లాడను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాణి అయితే అలా కామ్గా ఉండిపోతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మితో అయితే నా కొడుకు నా కూతురు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అపూర్వ అప్పు పెళ్ళి మీరందరూ రావాలి. వరుడు పేరు రమేష్, తల్లి భాగ్యలక్ష్మి, తండ్రి రమేష్, వరుడు శ్రీరామ్ అనేది చెప్తూ ఉంటుంది. ఇక అన్నయ్య గారితో కలిసి మీరందరూ వచ్చి నా కూతురు పెళ్ళిని చూసి ఆ దృశ్యాన్ని మీ మనసులో ముద్రీకరించుకోండి. అలా అయితే కానీ మీరు నిందలేయడం మానేయరు. నా కూతురు జీవితం మీద మచ్చ పడేయడానికి నీ కోడలు సరిపోయింది వెళ్ళిపోయింది అంటే ఇప్పుడు మీరు తయారయ్యారా అని చెప్పి అయితే నానా విధాలుగా అంటూ ఇగోండి పెళ్లి పత్రిక అని చెప్పి ఇస్తూ ఉంటుంది. మీకు ముహూర్తం కాలం అవన్నీ కావాలి అంటే అందులో ఉంది చదువుకోండి అని చెప్పి ఇక కనకం అయితే చెప్తూ ధనలక్ష్మికి పెళ్లి కార్డు ఇస్తూ ఉంటుంది. అలా ఇచ్చి ఇక సెలవు మీకు మాకు అని చెప్పి కనకం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.